ఓం నమః శివాయ. Hello friends, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతంలో వేంచేసి ఉన్న ఏకాదశ రుద్రులు అంటే పదకొండు శివాలయాల్ని ఒకే రోజు నేరుగా ఎలా దర్శించుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీంట్లో మొదటిది మరియు ప్రధానమైనది వ్యాఘ్రేశ్వరంలో వేంచేసి ఉన్న విశ్వేశ్వర రుద్రుడు, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి. స్థల పురాణం ప్రకారం ఒక బ్రాహ్మణుణ్ణి పూర్వకాలంలో ఒక పులి తరుముతూ వచ్చింది. అప్పుడు అతను భయముతో ఒక చెట్టు పైకి ఎక్కి కూర్చునను. పులి అతనిని వెంబడిస్తూ ఆ చెట్టు క్రిందకి వచ్చెను. అప్పుడు అతను ఆ చెట్టు యొక్క ఆకుల్ని ఒక్కొక్కటిగా తుంచి నేలపైన వేసెను. ఆ విధంగా అతను రాత్రి తెల్లవార్లు కూడా శివనామస్మరణ చేసుకుంటూ పత్రాలను కిందకి విడవడంతో కేవలం ఆకులతోనే పులి పూర్తిగా కప్పబడిపోయి ఉంటుంది. పులి కదలకపోవడంతో అతడు చెట్టు దిగి గ్రామంలోకి వెళ్ళి గ్రామస్తులను తీసుకొచ్చి చూపించగా అక్కడ పులికి బదులుగా శివలింగం దర్శనమిస్తుంది. అతడు భయపడి పారిపోయింది శివరాత్రి కావడం వల్ల, పూర్తిగా ఉపవాసం ఉండడం వల్ల, రాత్రిపూట జాగారం చేస్తూ అతను ఎక్కిన చెట్టు బిల్వవృక్షం అవ్వడం వల్ల ఆ పులి శివలింగంగా ఉద్భవించింది. వ్యాఘ్రము అంటే పులి. పులి శివలింగంగా ఉద్భవించడం వల్ల ఇక్కడ ఉన్న దేవుడికి వ్యాఘ్రేశ్వర స్వామి అని పేరు వచ్చింది. విశ్వమంతా ఆ శివుడే వ్యాపించి ఉన్నాడు అని చెప్పడానికి ఇక్కడ స్వామిని విశ్వేశ్వర రుద్రుడుగా పిలుస్తారు. పర్వదినాల్లో కాకుండా మామూలు విడి రోజుల్లో వెళితే ఇక్కడి పూజారులు ఈ స్థల పురాణాల గురించి వివరంగా విపులంగా వివరిస్తారు. వ్యాఘ్రేశ్వర స్వామిగా భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్న ఈ స్వామివారికి భక్తులు తాము కోరిన కోరికలు తీరిన తర్వాత మరలా వచ్చి దర్శించుకుని ముడుపుగా ఒక కొబ్బరి మొక్కని నాటి వెళతారు. జాతకంలో దోషాలున్నవారు, అనేక సమస్యలతో బాధపడేవారు ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసే ఈ కొబ్బరి మొక్కలు అన్నీ కూడా భక్తులు స్వయంగా సమర్పించి ముడుపు చెల్లించుకున్నవే. ఇవి దాటి మరి కాస్త లోపలికి వెళితే ఇక్కడ వనదేవి అని ఒక అమ్మవారు ఉంది. చుట్టూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ చూడటానికి కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. రెండవది మహాదేవ రుద్రుడు, శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి. ఇది పెదపూడిలో ఉంది. ఒక గుడి నుంచి రెండవ గుడికి కనీసం ఒకటి లేదా రెండు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం విశ్వామిత్రుణ్ణి తపోభంగం చేసిన తర్వాత మేనక స్వర్గానికి వెళుతుంటే ప్రవేశ ద్వారం వద్ద ఆటంకం ఏర్పడుతుంది.
అప్పుడు శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఒక లింగాన్ని ఇచ్చి ఇచ్చట ప్రతిష్ఠించమని చెప్తాడు. మేనక చేత ప్రతిష్ఠించబడిన శివాలయం కాబట్టి ఇక్కడ మేనకేశ్వర స్వామిగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది శ్రీ మన్మహాదేవ రుద్రుడు. ఇది పుల్లేటికుర్రులో ఉంది. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు పూర్వకాలంలో శివుణ్ణి సహస్ర కమలాలతో సహస్రనామాలతో పూజించాడు. ఆ పూజకు సంతసించిన శివుడు సుదర్శన చక్రాన్ని బహుమతిగా ప్రసాదించాడు. పూర్వం ఈ గ్రామానికి పుండరీకపురం అనే పేరుండేది. అది కాలక్రమేణా పుల్లేటికుర్రుగా మారిపోయింది. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది త్రయంబకేశ్వరుడు, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనంద రామేశ్వర స్వామి, ఇరుసుమండ. ఇక్కడి స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు రావణాసురుని సంహారం తర్వాత సీతాలక్ష్మణ సమేతుడై అయోధ్యకి వెళుతూ ఉండంగా మార్గమధ్యమంలో అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పుష్పక విమానం కదలకుండా ఆగిపోయింది. అప్పుడు శ్రీరాముడు శివుణ్ణి ప్రార్థించి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. రాముని చేత ప్రతిష్ఠించబడిన ఆలయం కాబట్టి ఇక్కడ ఆనందరామేశ్వర స్వామిగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నాడు. శివుడు కేశవుడు వేరువేరు కాదు, ఇద్దరూ ఒక్కటే అని చెప్పడానికి అన్నట్లు ఈ ఏకాదశ రుద్రుల్లో ప్రతి చోట కూడా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా ఏదో ఒక ఆలయం ప్రతి శివాలయం పక్కన ఉంది. ఏకాదశ రుద్రుల్లో తర్వాత రుద్రుడు త్రిపురాంతక రుద్రుడు, శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో తారకాసురుని కుమారులు ముగ్గురు త్రిపురాసురులుగా ఉండేవారు. వారు దేవతల్ని హింసిస్తుంటే వారి మొర విని శివుడు వారి ముగ్గురిని సంహరించాడు. ఆ తర్వాత ఇక్కడ శివలింగ రూపంలో ఆవిర్భవించాడు. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది త్రికాగ్నికాల రుద్రుడు, పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి, నేదునూరు. త్రి అంటే మూడు, త్రికాగ్ని అంటే మూడు అగ్నుల యందు హోమము చేసి వాటితో వచ్చిన ద్రవ్యములను స్వీకరించబడుట చేత శివుడు లింగరూపం పొంది ఉన్నాడు. అందువల్ల ఇక్కడి స్వామివారిని త్రికాగ్నికాల రుద్రుడు అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడి శివలింగం పూర్వకాలంలో అగస్త్య మహర్షి చేత ప్రతిష్ఠింపబడింది అని చెప్పుకుంటారు. ఈ పక్కనే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఏకాదశ రుద్రుల్ని దర్శించుకోవడానికి వచ్చే ప్రతి భక్తుడు భక్తురాలు కూడా అయినవల్లి గ్రామంలో వేంచేసి ఉన్న వినాయకుణ్ణి కంపల్సరిగా దర్శించుకోవాలి. దర్శనానంతరం ఇక్కడ పెట్టే అన్నప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మాత్రమే యాత్ర పరిపూర్ణమవుతుంది. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది సదాశివరుద్రుడు. శ్రీ సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి, గంగలకుర్రు గ్రామం. స్థల పురాణం ప్రకారం ఓ పరీక్ష ద్వారా బ్రహ్మ విష్ణువుల్లో విష్ణుమూర్తే అగ్రగణ్యుడు అని తెలియజేసి శివలింగ రూపంలో సదాశివుడు గంగలకుర్రు గ్రామంలో ఆవిర్భవించి పూజలు అందుకుంటున్నాడు. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది సర్వేశ్వర రుద్రుడు. శ్రీ ఉమా పార్వతీ సమేత వీరేశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు గంగలకుర్రు అగ్రహారంలో పూజలు అందుకుంటున్నారు. సతీదేవి అగ్నిప్రవేశం తర్వాత శివుడు ఉగ్రరూపుడై తన జటాజూటాన్ని నేలకేసి కొట్టగా ఒక జటలో నుంచి వీరభద్రుడు జన్మిస్తాడు. అతడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. అప్పుడు ఉగ్రరూపంలో ఉన్న శివుడు వీరేశ్వర స్వామిగా ఉద్భవించి లింగ రూపంలో ప్రతిష్ఠించబడి శ్రీ ఉమా పార్వతీ సమేత వీరేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది మృత్యుంజయ రుద్రుడు. శ్రీ శ్యామలాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి, పాలగుమ్మి. యముణ్ణి జయించి అర్ధాయుష్కుడైన మార్కండేయుణ్ణి కాపాడి మృత్యుంజయుడిగా నిలబెట్టడం వలన ఇక్కడ స్వామి మృత్యుంజయ రుద్రుడిగా ఉద్భవించి పూజలందుకుంటున్నాడు. ఏకాదశ రుద్రుల్లో తర్వాతది కాలాగ్ని రుద్రుడు. శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత శ్రీ రాఘవేశ్వర స్వామి. రావణ సంహారం తర్వాత అగస్త్య మహాముని రా రాముడి చేత ప్రతిష్ఠింపబడిన శివలింగం ఇది. పదకొండవది చివరిది నీలకంఠ రుద్రుడు. శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత శ్రీ అనంత భోగేశ్వర స్వామి, మొసలపల్లి గ్రామం. క్షీరసాగర మథనం సమయంలో వెలువడిన విషాన్ని ఆ శివుడు తన కంఠంలో దాచుకొని నీలకంఠుడై లింగ రూపంలో ఆవిర్భవించి ఇక్కడ భక్తుల చేత పూజలందుకుంటున్నాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాళ వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.